అసెంబ్లీలో జగన్ చేసిన పనికి షాక్లో ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి పాపం ఇప్పుడు ఈ రెంటికి చెడ్డ రేవడిలాగా మారిపోయింది ఆయన పరిస్థితి. సైలెంట్ గానే ఉన్నారు. ఒకప్పుడు సీఎం హోదాలో అయితే అని ఉన్నారు. కానీ ఇప్పుడు వెనక గేట్ నుంచి వచ్చి జగన్ అయితే వచ్చేశారు. అసెంబ్లీలో మొదటి రోజు ఆయన పరిస్థితిని చూసి అందరూ సైతం షాక్లో ఉన్నారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధిస్తే అధికారంలో ఉన్న వైసీపీ పదకొండు సీట్లతో చతికిలబడింది. ఈ నేపథ్యంలో విపక్ష అధినేత వైసీపీ జగన్ అయితే అసెంబ్లీకి వస్తారా రారా అనుకున్నారు. కానీ వైసీపీ భారీ మెజారిటీతో వచ్చాక టీడీపీ ఆయన పార్టీ ప్రభుత్వం వ్యవహరించిన తీరే అందుకు కారణం. ఇవాళ జగన్ ఓటమి తర్వాత అసెంబ్లీకి వచ్చారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి హాజరైన జగన్ విపక్ష హోదా లేకపోవడంతో సాధారణ ఎమ్మెల్యేల తరహాలోనే కారులో శాసనసభ ప్రాంగణం బయటే ఉంచి లోపలికి నడుచుకుంటూ వస్తారని భావించిన ప్రభుత్వం మాత్రం అనుమతి ఇచ్చింది. దీంతో జగన్ సొంత కారులోనే అసెంబ్లీలోకి వచ్చారు. ఆ సమయంలో కారు నేరుగా పంపకుండా అనుమతి కోసం పోలీసులు ఆపారు. ఆ సమయంలో అక్కడే ఉన్న టీడీపీ కార్యకర్తలు, నేతలు జగన్ మామయ్య బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేస్తూ కనిపించారు. ఇవేవీ పట్టించకుండా కారులో అయితే ఎప్పటిలాగా దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. అప్పటికే అసెంబ్లీలో జగన్కి సాధారణ ఎమ్మెల్యేతో కాకుండా మాజీ సీఎంలా పరిగణించాలని, సీఎం మంత్రుల తర్వాత ప్రమాణం చేసే అవకాశం ఇవ్వాలని వైసీపీ కోరడంతో చంద్రబాబు కూడా సరే అన్నారు. దీంతో జగన్ నేరుగా అసెంబ్లీకి రావడం, సీఎం మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. అసెంబ్లీలో ఎడం చేతి మూలాన బీజేపీ తర్వాత సీట్లలో వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి కూర్చున్న జగన్ తన పేరు పిలవగానే వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణం కోసం నడిచొస్తున్న సమయంలో సభలు ఎమ్మెల్యేలు చంద్రబాబుకు నమస్కారాలు పెట్టుకుంటూ వెళ్లారు. అయితే అధికార కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరూ ఆయన నమస్కారానికి స్పందించలేదు. చంద్రబాబు మాత్రం ప్రతి నమస్కారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసే సమయంలో జగన్ తన పూర్తి పేరు చదివేందుకు తడబడ్డారు. జగన్మోహన్ అనే నేను అని చెప్పక తిరిగి జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ ప్రమాణం పూర్తి చేశారు. మొత్తానికి ఆ క్షణంలో నిజంగా చంద్రబాబు కూడా షాక్ అయ్యారట.